హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో డబ్బుకు సంబంధించినటువంటి, ధనాకర్షణకు సంబంధించినటువంటి ఒక పవర్ఫుల్ రెమెడీ గురించి అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్క గురువు ఎవరైనా సరే, మనీ సబ్జెక్ట్ చెప్తున్న వారైనా, law of attraction చెప్తున్న వారైనా, ఎవరైనా సరే యునీక్గా ప్రతి ఒక్కరూ చెప్పే ఏకైక రెమెడీ ధనాకర్షణ కోసం యాంకర్. ఈ యాంకర్ రెండు స్టిక్కర్స్, ఒక స్టిక్కరు మెయిన్ డోర్కి, అంటే మీరు బయట నుంచి లోపలికి వెళ్తున్నప్పుడు మీ సింహద్వారానికి ఒక కార్నర్కి మీకు లెఫ్ట్గా ఉండే విధంగా ఒక కార్నర్కి స్టిక్ చేస్తే మీకు నెగిటివ్ అనేది లేకుండా పాజిటివ్గా ఉండి ధనాన్ని ఆకర్షించి డబ్బుకు లోటు లేకుండా ఉంటుందనేది ఈ రెమెడీ. ఇది 3M రేడియంతో చేసిన మంచి క్వాలిటీ కలిగినటువంటి స్టిక్కరు. మనకు చూడటానికి కూడా చాలా బాగుంటుంది. చూస్తే చాలా ఎక్కువ గ్లోయింగ్ అనేది ఉంటుంది. మనం చూడగానే ఈ యాంకర్ సింబల్తో మనకు ఆ పాజిటివ్ వైబ్స్ అనేది, ఈ రెమెడీ మనం వాడాం కాబట్టి మనకు అన్ని మంచి జరగాలి అన్న ఒక subcounsious mind మీరు ఆ విశ్వంతో కనెక్ట్ చేసుకోవడానికి, ఇక దీనికి ధనాకర్షణకి ఎంత శక్తి ఉందంటే ఈ యాంకర్కి మీరు చూసినట్లయితే ఎంతో మంది గురువులు ప్రపంచవ్యాప్తంగా ఈ యాంకర్ రెమెడీ వాడుతూనే ఉంటారు ధనాకర్షణ కోసం. ఒకటి మెయిన్ డోర్కి, ఇంకొకటి బీరువా మీదకి లేదా క్యాబినెట్కి. మీరు ఎక్కడైతే డబ్బు పెట్టుకుంటున్నారో అక్కడ ఈ యాంకర్ సింబల్ స్టిక్ చేయొచ్చు. అలాగే లాకెట్, మెడలో లాకెట్, వెండి లాకెట్, వెహికల్కి ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి. ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇది హై క్వాలిటీ రేడియంతో చేసినటువంటి స్టిక్కర్స్. దాంతోపాటు మనకు యాంకర్కి సంబంధించినటువంటి కీ చైను, ఇంకా చిన్న స్టిక్కర్స్, మెడలో లాకెట్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఈ నంబర్కి వాట్సాప్ చేస్తే మీకు పూర్తి వివరాలు అనేవి వస్తాయి. ఇది స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించబడుతుంది. ఓకే, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు జై హింద్.